ధళితుడు సుదర్శన్ చావుకు కారణమైన రాజేందర్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి గ్రామ కార్యదర్శి, ఎంపీఓ, ఎంపీడీఓలను వెంటనే అరెస్ట్ చేయాలి అని వికారాబాద్ జిల్లా ఎస్పీ కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన తెలియజేశారు. ధారూర్ మండల పరిధిలోని హరిదాస్పల్లి గ్రామంలో ఈ నెల ఒకటిన సుదర్శన్ చావుకు కారణమైన పట్లోళ్ల రాజేందర్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి పంచాయతీ సెక్రటరీ, ఎంపీఓపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మర్డర్ కేసులు పెట్టిన నేటికి పదిహేను రోజులు గడుస్తున్నా నేటికి అరెస్ట్ చేయలేదు. వెంటనే నిందితులను పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపాలి అని కోరారు.
అరెస్ట్ చేయాలి రాజవర్ధన్ రెడ్డి వెంటనే. అరెస్ట్ చేయాలి రాజవర్ధన్ రెడ్డి రాజేందర్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి. సుదర్శన్ సావు కారణమైన వారు వెంటనే అరెస్ట్ చేయాలి. సుదర్శన్ కారణమైన వారి వెంటనే. vikarabad జిల్లాలోని ధారూర్ మండలము అరసపల్లి గ్రామంలో ఈ నెల ఒకటి తారీఖు నాడు సుదర్శన్ అనే దళిత పెద్ద మనిషిని ఆ గ్రామస్తులు రాజేందర్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, ఆ సెక్రటరీ వాళ్ళందరూ కూడా ఇబ్బంది పెట్టడం వల్ల అక్కడ ఆయన ఇల్లు కట్టుకుంటుంటే ఇల్లు కూలిపోయడం వల్ల ఆయన అడ్డు పోతే వాళ్ళ కుటుంబాన్ని అంతా కూడా దెబ్బలు కొట్టి అరెస్ట్ చేసి పోలీస్ చేసిన పరిస్థితి ఉంది. ఆ బాధ తట్టుకోజాలక ఆయన అవమానం భరించలేక అందరిలో అవమానం పరిచినందుకు ఆయన శనికాడ పోయి చెట్టు గురేసుకోవడం జరిగింది. కాబట్టి మీరంతా కూడా ఇక్కడ సాగు ఊర్లో బతకొద్దు, మీరంతా కూడా మా ముంగడ మీరు బతకొద్దు అని చెప్పి కూడా అవమానపరచడం వల్ల, తిట్టడం వల్ల ఆయన చెట్టుకు శనికాడ ఊరేసుకోవడం జరిగింది. కాబట్టి ఆయన సాగు కారణమైనటువంటి రాజేందర్ రెడ్డిని, వాళ్ళ కొడుకు హర్షవర్ధన్ రెడ్డిని దారుణ మండల ఎంపీఓను, ఎంపీ ఎండిఓను, అలాగే అదసపల్లి గ్రామ సెక్రటరీని కూడా ఎంబడి అరెస్ట్ చేసి జైలు పంపాలని చెప్పి కూడా మేము కేవీపీఎస్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే ఆ చనిపోయిన కుటుంబానికి కూడా ఒక ఐదు ఎకరాల భూమి, ఒక ఇరవై లక్షల రూపాయలు కూడా ఈ ప్రభుత్వం ప్రభుత్వం తరపున ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ ఇంట్లో ఆయన పెద్ద మనిషి కాబట్టి, ఆయన ఇప్పుడు ఈరోజు వాళ్ళ బాధ చనిపోయింది కాబట్టి ఆ కుటుంబంలో పెద్ద దిక్కు ఆయనే ఉండు కాబట్టి ఆ కుటుంబం చాలా ఇబ్బందులు ఉంది. కాబట్టి ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా వాళ్ళకు ఆర్థిక సాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే వాళ్ళని ఎంబడి అరెస్ట్ చేయకపోతే పెద్ద ఎత్తున దీన్ని ఆందోళన చేస్తామని కూడా ఈ పోలీసులకు అధికారులకు హెచ్చరిస్తూ ఉన్నాం.
హరిదాస్పల్లి గ్రామం ధారూర్ మండలంలో దళిత అయినటువంటి సుదర్శన్ గారు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి వాళ్ళకు ఇచ్చినటువంటి డబ్బులు పెట్టి కొనుక్కున్న జాగా రెడ్డిల దగ్గర కొనుక్కున్నది వాస్తవమే. ఆ జాగా విషయంలో కొట్లాట జరిగింది. వాళ్ళ ఇద్దరి మధ్యలో ఘర్షణలు జరిగి వీళ్ళు ఇల్లు కట్టేటప్పుడు కానీ రాజేందర్ రెడ్డి కానీ హర్షవర్ధన్ రెడ్డి కానీ ఉన్నారు. ఇల్లు కట్టినప్పుడు, ముగ్గేసినప్పుడు, పునాదులు తీసినప్పుడు, పిల్లర్లు చేసినప్పుడు కూడా ఉన్నారు. కుట్రపూరితంగా వీళ్ళు దళితులనే కాన్సెప్ట్ తోటే దళితులనే కాన్సెప్ట్ తోటే వీళ్ళు ఈడ ఇల్లు కట్టొద్దనే ఆలోచనతోటే రాజేందర్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి వీళ్ళు మన గవర్నమెంట్కు ఎవరంటే ఎంపీడీఓ గారు కానీ సెక్రటరీ గారికి సెక్రటరీ గారిని వాళ్ళ ఆధ్వర్యంలో ఉంచుకొని వాళ్ళ చెప్పు చేతలు ఉంచుకొని ఈ దళితుడైనటువంటి సుదర్శన్ పైన కుట్రపూరితంగా తొమ్మిది ఫీట్ల పిల్లర్లను కూలగొట్టిండు. ఇదే నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఏమిందంటే గ్రామ పంచాయతీని డిమాండ్ చేస్తున్నా నేను. ఏమిందంటే కట్టేటప్పుడు ఆపితే ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు. తొమ్మిది ఫీట్ల పిల్లర్లు స్లాబ్ వరకు వచ్చినాక కూలగొట్టిరంటే ఎంపీడీఓ కానీ సెక్రటరీ కానీ సర్పంచ్ కానీ కళ్ళు మూసుకొని ఉన్నారా అనేది నేను ప్రశ్నిస్తున్నా. ఈ దాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్ళి ఎంఆర్పిఎస్ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నా నేను. ఖబర్దార్ రాజేందర్ రెడ్డి, ఖబర్దార్ హర్షవర్ధన్ రెడ్డి, ఖబర్దార్ సెక్రటరీ గారు, ఖబర్దార్ ఎంపీడీఓ గారు, ఈ దళితుల పక్షాన మీరు ఏ మాత్రం కూడా అలుసుగా తీసుకున్నారనుకో ఊరుకునేది లేదని మేము పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాం. సుదర్శన్ అనే పేద పేదవాడు ఆయనకు అసలు ఇల్లు కట్టుకోవడానికి భరించలేక ఇల్లు కట్టుకున్న మూమెంట్లో వాళ్ళ భార్యను ఇద్దరి కొడుకులను పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి పాపం మహిళని చూడకుండా వాళ్ళను జారటి మోరీలకి వెళ్ళి గుంజుకపోయి పోలీస్ స్టేషన్లో పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు గంటల గంటల వరకు పోలీస్ స్టేషన్లో కూర్చుని పెట్టిండు మన ఎస్ఐ వేణుగోపాల్ వేణుగోపాల్ గౌడ్ గారు. ఆయన ఎందుకు అట్లా గుంజుకపోయిండు? గుంజుకపోయిన రైట్స్ ఆయనకి ఎవరు ఇచ్చిర్రు? గొడవ జరిగితే ఒకవేళ కానూన్స్ ప్రకారం రూల్స్ ప్రకారం వీళ్ళ మీద కేసు చేసి జైలుకి పంపాలి. కానీ వాళ్ళని డిమాండ్ చేసి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చుని పెట్టాడు. కాబట్టి ఆ పెద్ద మనిషి నా పెండ్లం పిల్లల్ని అందరిని తీసుకుపోయి ఏం చేస్తారో చంపుతారనే ఆవేదన గురి అయ్యి ఈ బాధ నేను తట్టుకోలేని ఆవేశంతో చేనుకాడ పోయి చెట్టుకు ఊరేసుకున్నాడు. ఈ సావు కారణమైనటువంటి వాళ్ళు ఎవరంటే ఇందులో ఎస్ఐ వేణుగోపాల్ గౌడ్ కూడా ఉంటారు. మొదటి వ్యక్తి ఆయననే. దాని తర్వాత వ్యక్తులు వీళ్ళెవరు రాజేందర్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, అట్లాగే సెక్రటరీ, ఎంపీడీఓ, వీళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకొని వాళ్లకు న్యాయమైన న్యాయబద్ధమైన డిమాండ్ చేస్తున్నాం. ఏంటంటే వాళ్ళకి న్యాయం జరగాలని కూడా మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఖబర్దార్ రాజేందర్ రెడ్డి, మాకు న్యాయం జరిగే వరకు పోరాడుతూనే ఉంటాం. ఈరోజు మన జిల్లా ఎస్పీ గారిని కలిసినాం. ఆయన కూడా మంచిగా స్పందించి ఏమన్నారంటే మీకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాడుతుంటాం, ఎంక్వైరీ చేస్తున్నాము, ఎంక్వైరీలో తప్పెవరిది అనేది మేము తేలినాక ఎటువంటి తప్పు చేసినైనా సరే వదిలిపెట్టమనే కాన్సెప్ట్ తోటే మన ఎస్పీ కోటిరెడ్డి గారు కూడా చెప్పిర్రు. ఈరోజు అందరం వచ్చినాం, అందరి సమక్షంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. వాళ్ళకి న్యాయం అయినంత వరకు కూడా వాళ్ళు ఎంబడి ఉంటాం. ఇక్కడ వరకు కాదు ఎక్కడి వరకు అయినా కానీ వాళ్ళు ఎంబడి ఉండి వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తూ, వాళ్ళ ఇంట్లో చదువుకున్న పిల్లోడు ఉన్నాడు కాబట్టి వాళ్ళకు ఒకటి గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి, వాళ్ళకు మూడు ఐదు ఎకరాల పొలం ఇచ్చి, వాళ్ళ అమ్మకు ఇప్పుడు చూసుకునేటోళ్ళు లేరు ఎవరు కాబట్టి ఇరవై ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.